డ్రగ్ ఫ్రీ విశాఖ కోసం జనసేన నాయకులు డాక్టర్ మర్రివేముల శ్రీనివాస్ కృషి చేస్తున్నట్లు సీతంపేటలోని జనసేన పార్టీ నగర కార్యాలయంలో జనసేన, ఏబీవీపీ, టీఎన్ఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల media సమావేశంలో తెలిపారు. అయితే విద్యార్థి సంఘాల నాయకులు దేశానికి త్యాగం చేసిన మహానీయుల గురించి చెప్పాలి, కానీ యువత భవిష్యత్తు దారి తప్పేలా డ్రగ్స్ కల్చర్ పుట్టించరాదని ఆయన హెచ్చరించారు. విశాఖ రూపురేఖలు మారుతున్న సమయంలో డ్రగ్స్ వ్యాప్తి ప్రమాదకరమని, పార్టీ పేరుతో యువతను డ్రగ్స్ బానిసలుగా మారుస్తున్న వైసీపీ నాయకత్వం సిగ్గుపడాలని మర్రివేముల శ్రీనివాస్ ఆరోపించారు.
చేయాలనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ జరిగినటువంటి ఈ కూటమి ప్రభుత్వంలో ఎక్కడా జరగకుండా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఇవాళ ప్రభుత్వంతో పాటు ఏపీ పోలీస్ యంత్రాంగం కూడా డ్రగ్స్ని నియంత్రించేటువంటి పనిలో భాగస్వాములు అయి ఉన్నారు. ముఖ్యంగా అలా మేము యువతకి ఒక సందేశాన్ని ఇవ్వదలుచుకున్నాం. యువత ఎక్కడ కూడా డ్రగ్స్కి బానిస అవ్వద్దు, మీ జీవితాల్ని ఇవాళ దిగజార్చుకునేటువంటి పరిస్థితి చేసుకోవద్దని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఇవాళ యూనివర్సిటీలతో పాటు వివిధ అన్ని డిగ్రీ, ఇంటర్మీడియట్ కళాశాలతో పాటు పాఠశాలల్లో కూడా.
ఈ విశాఖపట్నంలో టాస్క్ ఫోర్స్ మరియు ఈగల్ టీం ఏదైతే ఉందో, ఈ ఈగల్ టీం కంబైండింగ్గా నిర్వహిస్తున్నటువంటి ఆపరేషన్స్ తాలూకా ఫలితం ఎలా ఉందనేది కూడా మనందరం కూడా సోషల్ media లో చూస్తూ ఉన్నాం. అనేక మంది ఈ డ్రగ్స్ దందాలో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తుల్ని, ఈ ముఠాలని బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉంది. బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు వారి యొక్క పిల్లల్ని విశ్వవిద్యాలయాలకు పంపించడం జరుగుతూ ఉంది. అనేక కలలుకంటూ విద్యార్థులు విశ్వవిద్యాలయాలకు వచ్చి వారి భవిష్యత్తుకు బంగారు బాటను వేసుకోవాల్సినటువంటి ప్రయత్నంలో ఉన్నటువంటి విద్యార్థులను తప్పుదారి పట్టించి విశ్వవిద్యాలయాల్లో ఉన్నటువంటి విద్యార్థులను పూర్తి స్థాయిలో డ్రగ్స్కి బానిసలుగా మార్చి వాళ్ళని తప్పుడు దారి పట్టించి వారి భవిష్యత్తు అగమ్యగోచరంగా మార్చేటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మనం ఎన్సీఆర్బి ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కనుక క్లియర్గా చూస్తే సగటున ప్రతి సంవత్సరం 500 కేసులు పెరుగుతూ AndhraPradesh లో వస్తూ ఉన్నాయి. 2018లో 500 కేసులు ఎన్డీపీఎస్ కేసులు ఉంటే ఈ రోజుకి దాదాపు 2000 కేసులు సంవత్సరానికి మనకు ఈ టాస్క్ ఫోర్స్ పట్టుకునేటువంటి సందర్భం ఉంది. ముఖ్యంగా దీంట్లో యువత ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. ఈ డ్రగ్స్కి నేను యువతకి ఒకటే కోరుకుంటా ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకి, విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి మీకు చేత కాకపోతే విద్యా వ్యవస్థల్లో కనుక దూరి ఇట్లాంటి చేత